Praise lord. Dayakar evangelism ఇండియాకి మరొకసారి స్వాగతం. ఫ్రెండ్స్, ఇందాక మీరు స్టార్టింగ్ లో ఒక చిన్న క్లిప్ చూశారు కదా, ఇది ఒక చర్చ్. ఆ చర్చ్ ముందు బోర్డు, ఆ బోర్డు పైన వీళ్ళు జెండాలు పెడుతున్నారు. ఎంత ధైర్యం, ఎంత సాహసం అర్థం చేసుకోండి. విచ్చలవిడితనానికి ఒక గుర్తింపు కనిపిస్తుంది ఇక్కడ. ఒక పనికి మాలిన వెధవ రాధా మనోహర్ దాస్ ఇంటింటికి అడుక్కు తినేటోడు వీడు. వీడు ఎక్కడనో స్తంభం పైన ఒక చిన్న మీటింగ్ది ఒక చిన్న బ్యానర్ పెడితే మా గుడి ముందు పెట్టాడు అని చెప్పి దాన్ని చింపేసిండు. దాంతో పాటు నోటికొచ్చింది వాగాడు. ఇక్కడ చర్చ్ బోర్డు ఉన్న ఆ బోర్డు పైన క్లియర్ గా చర్చ్ పేరు ఉంది, అడ్రస్ ఉంది, కాంటాక్ట్ నంబర్ ఉంది, ఆ ఏ ఏరియాలో ఉంది అనేది కూడా క్లియర్ గా కనిపిస్తుంది. ఎంత ధైర్యం ఉంటే, ఎంత సాహసం ఉంటే, వీళ్ళకు ఎంత ప్రభుత్వం నుంచి సపోర్ట్ ఉంటే ఇలాంటి పనులు చేస్తారండి. ఈరోజు ఆ చర్చ్ బోర్డు పైన రెండు జెండాలు పెట్టేసినారు. అసలు వీళ్ళకు ఈ అధికారం ఎక్కడి నుంచి వచ్చిందండి? రోజు రోజుకి భారతదేశంలో ఇలాంటి చెత్త వెధవలు తయారవుతున్నారు. దీనికి చట్టం చూసుకుంటే కూడా, ప్రభుత్వం చూసుకుంటే కూడా ఎందుకు మౌనంగా ఉంది? క్రైస్తవుడు మౌనంగా ఉంటున్నాడు కాబట్టి వీళ్ళు ఈ విధంగా ప్రయత్నం చేస్తున్నారు కదా. క్రైస్తవుడు తిరుగుబాటు చేయడు కాబట్టి ఇలాంటి ప్రయత్నం చేస్తున్నారు కదా. పనికి మాలిన ఇలాంటి వెధవలు దేవుణ్ణి అడ్డం పెట్టుకొని ఇప్పుడు దాకా ఏం సాధించారు? నిన్న మోడీ గారు ఒక హనుమంతుని దానికి కైట్ ఏదైతే ఉందో, పతంగ్ ఏదైతే ఉంటుందో అది ఎగిరేసినప్పుడు మాత్రము ఇది ధర్మం, తప్పేం లేదు.
पहला, हनुमान को पतंग बनाकर उड़ाया है। अगर राहुल गांधी ने हनुमान को पतंग बनाकर उड़ाया होता तो अब तक उनके खिलाफ न जाने कितने बयान जारी हो जाते, जितने।
పైగా ఆయననే నోటి ద్వారా చెప్తున్నాడు, రామాయణమే ఒక మీథియాలజీ అని మోదీ గారు చెప్తున్నప్పుడు అర్థమవుతుందా? ఈ మాటలకు మాత్రం ఎవరు ఖండించరు ఇప్పుడు.
क्या रामायण, राम, हनुमान, इन्हें हम कहानियां, किस्से कहानियां बता सकते हैं? माइथोलॉजी, इस शब्द का इस्तेमाल किया प्रधानमंत्री ने। प्रधानमंत्री नरेंद्र मोदी ने भगवान राम, हनुमान के साथ कहानी शब्द जोड़ दिया है।
ఇప్పుడు ఇదే గనక వేరే పార్టీకి సంబంధించిన వాడు, లేకపోతే ఎవరైనా ఒక మైనారిటీకి సంబంధించిన వాడు, లేకపోతే ఇంకా ఆ రూలింగ్ పార్టీ కాకుండా మిగతా ఏ పార్టీ వాళ్ళు చెప్పినా దానికి ఒక హంగామా, దానికి దేశద్రోహి, దానికి 100 ట్యాగ్ లైన్లు పెట్టేస్తా ఉంటారు. చర్చిల ముందు నిలబడి నినాదాలు చేయడము, ఇలాంటి వాళ్ళు చర్చిల ముందు నిలబడి చర్చి దగ్గర ఇలాంటి జెండాలు వేయడము ఎక్కడి వరకు కరెక్ట్ అండి? ప్రభుత్వం పడుకుంటుందా? అర్థం కాదు. ప్రభుత్వం చూసి చూడనట్టు వదిలేస్తుందా? ఒకవైపు ఏంటో క్రిస్మస్ రాగానే మనోళ్ళకు సిగ్గులేదు. ఫస్ట్ మనోళ్ళు అంటే రాజకీయ నాయకులు వెనకాల పరిగెత్తా ఉంటారు. ఇప్పుడు దాకా మన వాళ్ళు ఏం సాధించారని రాజకీయ నాయకులు వెనకాల తిరిగి క్రైస్తవుల పట్ల ఎవరైనా ఒక్కడైనా ముందు నిలబడి మాట్లాడుతున్నాడా? మాట్లాడారు. ఇలాంటి వెధవలు రెచ్చిపోయి రోజు రోజుకి చేస్తా ఉంటారు. మన వాళ్ళు ఏంటంటే తోకలాగా వెనుకలు తిరుగుకుంటా వీళ్ళకు వాళ్ళకు దండం పెట్టుకుంటా రాజకీయ నాయకులు పార్టీలు వెనుకలు తిరుగుతూ ఉంటారు. దమ్ము సత్తా ఉంటే మనకు మనమే ఒక రాజకీయ నాయకుల్ని తయారు చేసి మన వాళ్ళని నిలబెట్టాలని ఎంతో మంది చెప్తున్నారు. కానీ నిలబెట్టడంలో కూడా 100 కథలు ఉన్నాయి ఈడ. ఎవరు నిలబడతారు, ఎందుకు నిలబడతారు, నిలబడినా వాడిని ఎలా తొక్కాలని చూస్తూ ఉంటారండి. ఇది మనలో ఉన్న యూనిటీ. మనలో యూనిటీ సరిగా లేదు కాబట్టే ఇలాంటి వాళ్ళు ఈ రోజు చర్చ్ బయట పెట్టారు, రేపు చర్చ్ లోపల పెడతారు. అప్పుడు మీరు ఏం చేసుకుంటారు చెప్పండి? మీకు ఆ సాహసం ఉందా? ఆ ధైర్యం ఉందా? వీళ్ళని అడ్డుకున్నంత ధైర్యం ఉందా? లేదు. కేవలము చర్చిలో రాజకీయాలు చేసుకునే అంత ధైర్యం మాత్రమే ఉంది. కానీ బయటకు వచ్చి మాత్రం ఇలాంటి వాళ్ళకి ఎలా సమాధానం ఇవ్వాలనేది కూడా తెలీదు. ఈ రోజు చర్చ్ బయట ఇలాంటి పనులు చేస్తున్నారు, రేపు మీ ఇంట్లో కూడా చేస్తారు, మీ చర్చ్ దగ్గర చేస్తారు. అప్పుడు ఏం చేస్తారండి? ఆలోచించండి మీరే. God bless you all. Have a great day.